అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ సుపరిచితమే. నా పేరు కొత్త విజయరాజలక్ష్మి, మా వారి పేరు కొత్త బాలమురళీకృష్ణ. ఇవాళ నేను మీ అందరి ముందుకి ఇలా రావడానికి ఒక విశేషమైన కార్యక్రమం ఉంది. అది ఏంటంటే శారదా జ్ఞానపుత్ర ప్రవచన చక్రవర్తి, కళారత్న, డాక్టరేట్ గ్రహీత బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనం చెప్పడానికి మన రాజమహేంద్రవరం విచ్చేస్తున్నారండి. తేదీ మూడు మార్చి, అంటే రేపు ఆదివారము సాయంత్రం ఆరు గంటలకి డాక్టర్ బ్రహ్మజోషుల సుబ్రహ్మణ్య మైదానంలో డాక్టర్ గరికపాటి రాజారావు గారి వేదిక వద్ద, అంటే మనందరికీ ఎంతో సుపరిచితమైన యాంపీ థియేటర్, అక్కడ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు మన చాగంటి కోటేశ్వరరావు గారిది ఉపన్యాసము మనం అందరం కూడా వినడానికి అక్కడ అందరం కూడా కలుద్దాము. మరి అందరూ పుర ప్రజలు అందరూ కూడా చాగంటి కోటేశ్వరరావు గారికి స్వాగతం పలికి మన రాజమహేంద్రవరంలో ఇంతటి మహత్కరమైన భాగ్యాన్ని కలిగించిన ఆ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనం వినడానికి మీరందరూ కూడా విశేషంగా అశేషంగా జనాలు తరలి రావాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా ప్రవచనంలో అంటే ఆయన ప్రవచనాలు మనందరికీ కూడా యూట్యూబ్ ద్వారా లేదంటే టీవీ ఛానల్ ద్వారా మనకి ప్రతిరోజు మనకు చాలా దగ్గరగానే ఉంటాయి. కానీ రాజమహేంద్రవరం విచ్చేస్తున్నారు, అది కూడా ఒక శివరాత్రికి దగ్గర చేసుకుని అసలు భక్తి పూజ అంటే ఏంటి, ఏ విధంగా భక్తి కలిగి ఉండాలి, ఏ విధంగా పూజ ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవాలి అనేది చాలా చక్కగా మనకి వివరించడానికి ఆ అంశంతో మన దగ్గరికి వస్తున్నారండి. అదేవిధంగా శివరాత్రిని ఉద్దేశించి శివుని గురించి కూడా మనకి మరిన్ని అంశాలను తెలియజేస్తారు. ఇది ఎప్పటి నుంచో నేను మా హస్బెండ్ కూడా చాగంటి కోటేశ్వరరావు గారిని రాజమండ్రి తీసుకురావాలని చెప్పి మేము వెయిట్ చేశాము. మరి అటువంటి చక్కటి అవకాశము మనందరికీ కూడా రేపు మార్చి మూడు ఆదివారము మనందరికీ చక్కటి అవకాశం దొరికింది. మరి రాజమండ్రి పుర ప్రజలందరూ కూడా తరలి రావాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను.